చాలామంది heart లో కవాటాలకిను రక్తనాళాలకిను ప్లస్ heart లో హోల్స్కి చాలా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. సో heart లో హోల్ అన్నా రక్తనాళాల్లో బ్లాక్స్ అన్నా మన కవాటాల్లో బ్లాక్స్ అంటే ఒకటి కాదండి. సో ధమనులు, గుండెపోటు వచ్చేది ధమనులు, గుండె పై ఉండే రక్తనాళాలు బ్లాక్ అవడం ద్వారా వచ్చేది heart attack. సో ఈ heart కి సరఫరా చేసే ఈ రక్తనాళాల్లో ధమనుల్లో బ్లాక్స్ని హోల్స్ అంటూ ఉంటారు తప్పుగా. హోల్స్ కాదండి, ధమనుల్లో బ్లాక్స్. heart కి రక్తం సరఫరా చేసే రక్తనాళాల్లో బ్లాక్స్ని మనకి ఏంటంటే heart attack కి దారితీస్తాయి. అంతేగాని heart లో హోల్స్ పడవండి. heart లో హోల్స్ అనేవి పుట్టుకతోనే ఉంటాయి. సో దాటిని పుట్రంధ్రాలు అంటారు. పుట్రంధ్రాలకిను heart attack కి సంబంధం లేదు. అట్లాగే heart లో కవాటం వేరు, ధమనులు వేరండి. ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇక్కడ మీరు చూసినట్టయితే ఇది మనకి heart లో కవాటాలు అనేసరికి 4 కవాటాలు ఉంటాయి. heart లోపల ఉంటాయి. ఒక గదికి ఒక గదికి మధ్యలో ఉండే డోర్స్ లాంటి వీటిని Valves అంటాం. ఇందాక మీకు చూపించినయేమో రక్తనాళాలు, ఈ valves mitral valve, tricuspid valve, pulmonary valve, aortic valve. So రక్తనాళాలు వేరు, Valves వేరు, హోల్స్ వేరు. హోల్స్ అనే వాటిని పుట్రంధ్రాలు అంటాం. సో వాటికిను మనకి రక్తనాళాలకి సంబంధం లేదు. సో మీరు ఇక్కడ చూసినట్టయితే ఒక్కొక్కసారి heart attack వచ్చి, సివియర్ heart attack వచ్చిన తర్వాత మనకి heart లో హోల్స్ పడే అవకాశం ఉంటుంది తప్పించి మనకి అట్ the same time యూజువల్గా 99% heart లో హోల్స్ అనేది పుట్టుకతో ఉంటాయి. ఎప్పుడో మనకి పెద్ద వయసులో heart attack వచ్చి వెంటనే ఇమీడియట్గా ట్రీట్మెంట్ అవ్వకపోయినప్పుడు మనకి గుండె కండరము దెబ్బతిని హోల్స్ కింద పడే అవకాశం ఉంటుంది. ఒక గదికి ఒక గదికి మధ్యలో హోల్స్ పడే అవకాశం ఉంటుంది.